ప్రభు యొక్క సన్నిధిలో మనము పాలు పొందడానికి అనుగ్రహించిన మహాకృపను బట్టి మరి నేను ఎంతగానో దేవునిని స్తుతించుచూ ఉన్నాను. మరి నిన్నటి దినమందు రాత్రికాల సమయంలో ప్రత్యేకమైన వర్తమానాన్ని నేను అందించలేకపోయాను. దయతో క్షమించగలరని మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని ప్రజలారా, మరి ఈరోజు రాత్రి వేళ దైవ సన్నిధిలో మనమందరము కూడా మరలా తిరిగి పాలు పొందడానికి ప్రభు కృప చూపాడు గనక మరి మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరి ప్రత్యేకమైనటువంటి వందనములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి రాజుల యొక్క ప్రారంభము వారి యొక్క ముగింపును గురించి మనం చూస్తూ ఉన్నాం. గడిచిన దినములలో మరి ఇశ్రాయేలీయులను పరిపాలన చేసినటువంటి రాజు మరి మొదటిగా సౌలు పరిపాలన చేశాడు. మరి ప్రారంభము ఎలా ఉండెనో అతని యొక్క ముగింపు కూడా ఎలా ఉన్నదో మరి వాక్యానుసారముగా మనము గమనించాం. అదే విధముగా మరి దావీదు భక్తుడు కూడా ప్రారంభించినటువంటి తన జీవితంలో మరి ముగింపులో ఏ విధముగా తాను పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మరి ఒక క్షమాపణ పొందగలిగినటువంటి ఒక వ్యక్తిగా ఉంటూ తన తరము వారికి మరి దేవుని సంకల్పము చొప్పున ఆయన తన తరము వారికి సేవ చేశాడని చెప్పి వాక్య భాగములలో మనం చదువుతూ అదే సమయంలో వాటిని మనం గమనించాం. మరి శనివారం రాత్రి మరి సొలొమోను యొక్క జీవితంలో ప్రారంభము ఎలా ఉండెనో అలాగే ముగింపు కూడా ఏ విధముగా ఉన్నదో, మరి ముగింపులో అనేక స్త్రీల ద్వారా దేవుని నుండి అతడు ఏం చేయబడ్డాడు, దూరం అయిపోయాడని చెప్పి మనము గమనించాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ విధముగా రాజులు ప్రారంభించినటువంటి వారి జీవితాలలో మరి వారి యొక్క ముగింపు కూడా చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి. మరి అదే విధముగా దేవుని ప్రజలైనటువంటి మనందరి జీవితాలలో ఈ సంవత్సరం ప్రారంభించినటువంటి మనము ఈ సంవత్సరపు యొక్క ఆఖరిలో ఈ సంవత్సరపు యొక్క ఆఖరిలో మన జీవితాలు ఎలా ఉన్నాయి, మన జీవితాలు ఏ విధముగా మరి దేవుని సన్నిధిలో పరిశుద్ధపరచుకునేటువంటి వారముగా ఉన్నాము, దేవుని సన్నిధిలో మనము పాలు పొందుతున్నటువంటి దేవుని బిడ్డల జీవితాలలో మరి ఏ విధముగా దేవుని సన్నిధిలో ఏ విధముగా మనలను మనము శుద్ధీకరించుకోవడానికి, మనలను మనము పరిశుద్ధపరచుకోవడానికి, వాక్యానుసారముగా మన జీవితాలు మరి సరిచేసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించేటువంటి తరుణాలను మనము సద్వినియోగం చేసుకునేటువంటి వారముగా ఉంటూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని మరి ముందుకు కొనసాగించడానికి మనందరికీ ప్రభు కృప చూపునుగాక. ఈ రాత్రి వేళ ఈ రాత్రి వేళ మరి దైవ సన్నిధిలో మరొక రాజును గురించి మనము ధ్యానించబోతూ ఉన్నాం. యూదా రాజులు మరి పంతొమ్మిది మంది రాజులను గురించి బైబిల్ గ్రంథములో చెప్పబడుతూ ఉన్నది. పంతొమ్మిది మంది రాజులు అనగా సొలొమోను తదుపరి సొలొమోను తదుపరి రాజ్యము రెండు భాగములుగా విడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. పది గోత్రములు ఇశ్రాయేలీయులు మరి రాజులు ఏలుబడి చేశారు. మరి రెండు గోత్రములను యూద రాజులు ఏలుబడి చేసినటువంటి వారుగా ఉన్నారు. ఇశ్రాయేలీయుల రాజులు ఏ విధముగా ఉన్నారంటే వారు భయంకరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనేది వారి జీవితాల్లో కలదు. అయితే యూద రాజులు వారు మరి కొంతలో కొంతైనా దేవునికి భయపడుతూ మరి దేవుని మార్గములో నడిచినటువంటి రాజులుగా ఉన్నారు. ఈ రాత్రి వేళ యూద రాజులలో మరి రెహబామును గురించి మనం చూడబోతున్నాం. రెహబాము రెహబాము మరి తన జీవితంలో ఎలాగా దేవుని దేవునికి భయపడ్డాడా లేకుంటే దేవుని ఆలోచనల ప్రకారముగా నడిచాడా అనే విషయాలను మనము ఈ రాత్రి వేళ మనము ధ్యానించబోతూ ఉన్నాం. రాజులు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము, రాజులు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో నుండి నేను చదువుతాను, మీరు ఆలకించండి. రాజులు మొదటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో నుండి. రెహబామునకు పట్టాభిషేకము చేయుటకు ఇశ్రాయేలీయులందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు పోయెను. నెబాతు కుమారుడైన యెరొబాము రాజైన సొలొమోను నొద్ద నుండి పారిపోయి ఐగుప్తులో నివాసము చేయుచుండెను. యెరొబాము ఇంకా ఐగుప్తులోనే ఉండి ఆ సమాచారము వినెను. జనులు అతనిని పిలువనంపగా యెరొబామును ఇశ్రాయేలీయులు సమాజమంతయు వచ్చి రెహబాముతో నీలాగు మనవి చేసిరి, నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను, నీ తండ్రి అయిన నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన ఎడల మేము నీకు సేవ చేయుదుము. అందుకు రాజు, మీరు వెళ్ళి మూడు దినములైన తర్వాత నా యొద్దకు తిరిగి రండని సెలవీయగా జనులు వెళ్ళిపోయేది. అప్పుడు రాజు అయిన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికి ఉన్నప్పుడు అతని సముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి, ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చేదనని వారిని అడుగగా, వారు ఈ దినముననే నీవు ఈ జనులకు దాసుడవై వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన ఎడల వారు సదాకాలము నీకు దాసులగుదురని అనిరి. అయితే అతడు పెద్దల తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవనులను పిలిచి ఆలోచనను అడిగి వారికి ఇలాగ ప్రశ్న వేసెను.
మా మీద నీ తండ్రి ఉంచిన కాడిని చులకన చేయుడని నాతో చెప్పుకొనిన ఈ జనులకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఏ ఆలోచన మీరు చెప్పుదురు? అప్పుడు అతనితో కూడా ఎదిగిన ఈ యవనస్తులు ఈ ఆలోచన చెప్పిరి, నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసిన కానీ నీవు దానిని చులకనగా చేయవలెనని నీతో చెప్పుకొనిన ఈ జనులకు ఇలాగ ఆజ్ఞయము, నా తండ్రి నడుము కంటే నా చిటికెన వేలు పెద్దదిగా ఉండును. నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టెను సరే, నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును. నా తండ్రి చబుకులతో మిమ్మను శిక్షించెను సరే, నేను కొరడాలతో మిమ్మను శిక్షించుదును. మూడవ దినమందు నా యొద్దకు రండని రాజు నిర్ణయము చేసి ఉన్నట్లు యరొబామును జనులను అందరును మూడవ దినమును రెహబాము నొద్దకు వచ్చిరి. అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి యవనులు చెప్పిన ఆలోచన చొప్పున వారికి కఠినముగా ప్రత్యుత్తరం ఇచ్చినట్లు ప్రత్యుత్తరం ఇచ్చి ఇట్లు ఆజ్ఞాపించెను. నా తండ్రి మీ కాడిని బరువుగా చేసిన కానీ నేను మీ కాడిని మరీ బరువుగా చేయుదును. నా తండ్రి చబుకులతో మిమ్మల్ని శిక్షించిన కానీ నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షించుదును. జనులు చేసిన మనవిని రాజు ఈ ప్రకారముగా అంగీకరింపకపోయెను. షిలోనీయుడైన అహీయా ద్వారా నెబాతు కుమారుడైన యరొబాముతో తాను పలికించిన మాటలు నెరవేర్చవలెనని యెహోవా ఇలాగు జరిగించెను. కాబట్టి ఇశ్రాయేలీయులు వారందరూ రాజు తమ విన్నపమును వినలేదని తెలుసుకుని రాజుకిలాగు ప్రత్యుత్తరమిచ్చిరి. దావీదులో మాకు భాగమేది? యెషయా కుమారుని యందు మాకు స్వాస్థ్యము లేదు. ఇశ్రాయేలీయులారా, మీ మీ గుడారములకు పోవుడి. దావీదు సంతతి వారులారా, మీ వారిని మీరే చూచుకునుడి అని చెప్పి ఇశ్రాయేలీయు ఇశ్రాయేలు వారు తమ గుడారములకు వెళ్ళిపోయిరి అని మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ రెహబాము గురించి చెప్పబడుతున్నటువంటి మరి ఈ సందర్భములో రెహబాము ఎవరు కుమారుడు? సొలొమోను యొక్క కుమారుడై ఉన్నాడు. మరి సొలొమోను ఏ విధముగా రాజ్య పరిపాలన చేశాడు? సొలొమోను చేసినటువంటి మరి పాతకములను బట్టి, సొలొమోను చేసినటువంటి మరి దేవునికి విరోధముగా అన్య స్త్రీల వారిని వెంబడిస్తూ వారికి బలిపీఠములను కట్టించి వారికి వారి దేవతలకు నమస్కరించినటువంటి వాడుగా సొలొమోను జీవితంలో అవసాన దశలో, చివరి దశలో మరి దేవుని నుండి దూరమైపోయిన వాడుగా ఉన్నాడు. అయితే సొలొమోనుకు అంత గొప్ప జ్ఞానికి పుట్టినటువంటి రెహబాము యొక్క జీవితంలో కూడా ఏమి సంభవించిందో ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగములలో మనము గమనించాం. నా ప్రియ దేవుని ప్రజలారా, రెహబాము అను పేరుకు అర్థం ఏమిటంటే ప్రజలు విస్మరి విస్తరింతురు అని చెప్పబడుతున్నది. రెహబాము అను పేరుకు అర్థం ఏమిటంటే ప్రజలు విస్తరింతురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఇక్కడ మనం చదువుతున్నటువంటి ఈ వాక్య భాగములలో పన్నెండవ అధ్యాయములో మొదటి వచనములో చదవబడినటువంటి వాక్య భాగము వాక్య భాగము ఏమిటంటే, రెహబామునకు పట్టాభిషేకము చేయుటకు ఇశ్రాయేలీయులందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు పోయెను. చదవబడిన వాక్య భాగములన్నిటిలో కూడా వృద్ధుల ఆలోచనను రెహబాము పెడచెవిన పెట్టుట అనే కార్యములు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రాజుగా అభిషేకింపబడినటువంటి రెహబాము యొక్క జీవితములో మరి ఏ విధముగా పెద్దల యొక్క ఆలోచనను తృణీకరించేటువంటి వాడు, తన వయస్సులో ఉన్నటువంటి వారితో కూడా కలిసి వారి యొక్క ఆలోచనలను తీసుకుని మరి నడిపించినటువంటి విధానములను బట్టి మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీయులందరూ కూడా తమ తమ గుడారములకు వారు ఏం చేశారు? వెళ్ళిపోయారు. అందును బట్టి నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రాముఖ్యముగా మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, వృద్ధుల ఆలోచనను రెహబాము ఏం చేశాడు? పెడచెవిన పెట్టినటువంటి ఒక వ్యక్తిగా ఉన్నాడు. ఈ రోజుల్లో మనము కూడా కొన్ని సందర్భాల్లో మరి మన జీవితాలలో దే పెద్దల యొక్క ఆలోచన అంటే మనకంటే అనుభవములో ఉన్న వారి యొక్క ఆలోచనను మనం ఏం చేస్తామంటే తృణీకరించే వారముగా ఉంటాం. అంటే మన వయస్సులో ఉన్నవారు, మనకు మనకు సంబంధించినటువంటి వారితో కూడా కలిసి మనం ఏం చేస్తుంటాము, వారి యొక్క ఆలోచనలను మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట. అలాంటి సందర్భాలు ఏం జరుగుతుంది? కొన్ని నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కొన్ని నష్టములు అంటే ఒక ప్రార్థనాపూర్వకమైనటువంటి ఆలోచనలు మనకిచ్చేటువంటి వారిని తృణీకరించి ప్రార్థన లేనటువంటి వారు, మరి అదే సమయంలో వారి యొక్క ఆలోచనల ప్రకారముగా నడిపించేటువంటి జనులు, మరి ఇలాగ మనం చూస్తూ ఉన్నట్లయితే చాలామంది ప్రారంభములో ఎలా ఉంటారంటే, దేవుని యొక్క చిత్తమే నా జీవితములో నెరవేరాలి, దేవుని యొక్క ఉద్దేశములే నా జీవితంలో నెరవేరాలి అనే ఆలోచనలతో మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ చివరికి వచ్చేటప్పుడు మనం ఏం చేస్తున్నాము? మన యొక్క ఆలోచనలన్నీ కూడా వ్యర్థమైపోతూ ఉంటాయి.
కొన్ని సందర్భాల్లో చెప్పేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయంటే చాలా మోసకరమైనటువంటి ఆలోచన, మోసకరమైనటువంటి ఆలోచనలతో బ్రతుకుతూ ఉన్నటువంటి ప్రజలు. మరి ఇదే విషయములను ఇదే విషయములను రెహబాము యొక్క జీవితములో జరుగుతున్నటువంటి ఇదే విషయములను రెండు దిన వృత్తాంతములలో మరి పదవ అధ్యాయములో మొదటి వచనములో నుండి మనం చదువుతూ ఉన్నప్పుడు వృద్ధుల మంచి ఆలోచనను రెహబాము తిరస్కరించాడంట. వృద్ధుల మంచి ఆలోచనలను రెహబాము ఏం చేశాడు? తిరస్కరించాడు. మన జీవితాలలో ఈ సంవత్సరం ప్రారంభించేటప్పుడు మనము దేవుని ఆలోచనలను తిరస్కరించామా? ప్రారంభములో ప్రభువా నీ ఆలోచనల ప్రకారముగా నన్ను నడిపించుమని చెప్పి మనం అడుగుతాం. కానీ దినములు గడిచే కొలది ఏమవుతున్నది? దేవుని ఆలోచనలను మనము విడిచిపెట్టేవారముగా ఉంటున్నాం. అందుకని ఇక్కడ రెహబామునకు పట్టాభిషేకము చేయుటకై ఇశ్రాయేలీయులందరూ షెకెమునకు వెళ్ళగా రెహబాము షెకెమునకు పోయెను. అక్కడ రాజుల గ్రంథములో ఏదైతే చెప్పబడి ఉన్నదో అదే విషయములను ఇక్కడ దినవృత్తాంత గ్రంథములలో కూడా మనం చదువుతూ ఉన్నాం. చూడండి, ఇక్కడ రెహబాము చేసినటువంటి తప్పిదం ఏమిటి? రెహబాము చేసినటువంటి తప్పిదం ఏమిటంటే బాధ పెట్టేటువంటి వాడుగా ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి స్వభావములు అనేవి మన జీవితాలలో కలుగుతూ ఉంటాయి. మనం బాధ పెట్టేటువంటి వారముగా కుటుంబ జీవితాల్లో కొంతమంది మరి బాధ పెట్టేటువంటి భర్తలు, బాధ పెట్టేటువంటి భార్యలు, బాధ పెట్టేటువంటి పిల్లలు ఎంతమంది లేరండి? కుటుంబ జీవితాలలో మరి సమాధానం లేనటువంటి కార్యములు ఎన్నో విధములైనటువంటి కార్యాలు ఉన్నాయి. ఇతరులను బాధ పెట్టే వారముగాను, ఇతరులను మనము దుఃఖ పెట్టేటువంటి వారముగా, వారి మీద ఇంకా ఎక్కువగా భారం మోపేటువంటి ప్రజలముగా. అందుకని ఇక్కడ రెహబాము మరి చెప్పేటువంటి మాటలు ఏమై ఉన్నవి? నా తండ్రి మీ మీద ఏం చేశాడు? రెండో దినవృత్తాంతములు పదో అధ్యాయములో మూడో రెండవ వచనములో నుండి మనం చదువుతూ ఉన్నప్పుడు చదవండి.
నా తండ్రి బరువైన కాడి మీ మీద మోపెను గాని
నా తండ్రి బరువైన కాడి మీ మీద మోపెను కానీ
నేను మీ కాడిని మరింత బరువు చేయుదును.
నేను నేను ఇంకా మీ కాడిని ఏం చేస్తాను? బరువు చేస్తాను అంటున్నాడు. చూడండి,
నా తండ్రి మిమ్మును చబుకులతో దండించెను గాని నేను కొరడాలతో మిమ్మును దండించెదనని చెప్పుము.
చబుకులతో దండించాడంట. నేను మిమ్మల్ని ఏం చేస్తాను? కొరడాలతో దండిస్తానని అంటున్నాడు. చబుకులతో దండించేది వేరే, కొరడాలతో దండించేది వేరే. ఈ రోజుల్లో కూడా మరి పలు రకాలుగా ఎంతమంది ఇలాంటి స్వభావములు కలిగిన వారుగా ఉంటున్నారు.
నా తండ్రి మీ మీద ఏం చేశాడు? బరువైన కాడి మీ మీద మోపెనే కానీ నేను మీ కాడి ఇంకా మరింత బరువుగా చేస్తానని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇలాంటి ఒక స్వభావములు మన జీవితాలలో ఉన్నట్లయితే మనము ఏ విధముగా దేవుని మార్గములలో ముందుకు వెళ్ళగలము? దేవుని బిడ్డలము అని చెప్పుకునేటువంటి ప్రజలము మరి ఏ విధముగా ముందుకు వెళ్ళగలము? ప్రారంభములో మన జీవితం ఎలాగ ఉన్నా, ఏ విధముగా ఉన్నా, మరి ఏ విధముగా మనం ప్రారంభించినా, మరి ముగింపులో మనము మన జీవితాలలో ఎలా ఉండాలి? రెహబాము ఏం చేశాడు? తండ్రికి మించిన తనయుడుగా మారిపోయాడు. తండ్రికి మించిన తనయుడుగా అంటే తండ్రి ఒకలాగా బాధ పెడితే కుమారుడు ఇంకొకలాగా బాధ పెడతా ఉన్నాడు. ఎంత దారుణం అండి. సొలొమోను సొలొమోను ఎంత దారుణంగా ఇది చేశాడు. పన్ను ఇశ్రాయేలు ప్రజల మీద భారమైన పన్ను వేశాడు. అయితే ప్రజలందరూ కూడా ఏం చేశారు? అయ్యా మాకు భారం అయిపోతుంది, ఈ పన్ను మేము కట్టలేకపోతున్నాము, మరి నీ తండ్రి ఇలాగ చేశాడు, మరి నువ్వైనా కొంచెం సహకరించి మాకు సహాయం చేయమని చెప్పి అడిగితే, మరి రెహబాము ఏమని చెప్తున్నాడు? నా తండ్రి అలా చేశాడు, కానీ నేను ఇంకా డబల్గా చేస్తానని అంటున్నాడు. ఈ రోజుల్లో ఇలాంటి స్వభావములు కలిగిన మనుషులు ఎంతమందిని చూస్తున్నాం. వాళ్ళు అలా ఉంటే మాకేంటండి, మేము ఇలాగే ఉంటాం. మా తండ్రులు మా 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 పితరులు ఎలా ఉన్నా మాకేంటి, మేమైతే ఇలాగే బ్రతుకుతాం, మేమైతే ఇలాగే జీవిస్తాం, మేము చెప్పింది మీరు చేయాల్సిందే అన్న రీతిలో రెహబాము ఏం చేశాడు? ప్రజలను ఇబ్బంది పెట్టడం చేశాడు. ఈ రోజుల్లో నా ప్రియ దేవుని ప్రజలారా, మన జీవితాలలో మరి ఇలాంటి గుణములు అనేవి ఉండకూడదని దేవుని వాక్యములో నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. అది నా నేనైనా సరే, మీరైనా సరే, మరి ఎవరమైనా సరే మన జీవితాలలో ఇలాంటి గుణములు ఉండకూడదు. అంటే ఏమంటున్నాడు రెహబాము? నా తండ్రి బరువైన కాడి మీ మీద మోపాడు. బాధ పెట్టుట, బాధ పెట్టుట. కొన్ని సందర్భాల్లో కొన్ని కుటుంబాల్లో చూస్తే బాధ పెట్టడం అదొక ఆనందంగా ఉంటుంది కొంతమందికి. ఇతరులను బాధ పెట్టే విషయంలో ఏం చేస్తున్నారు? ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్పి బాధ పెట్టడం అనేది ఒక మనిషికి అదొక అలవాటుగా మారిపోయింది. అంటే వాళ్ళు బాధ పె బాధ పెట్టినప్పుడు వాళ్ళు బాధపడుతుంటే వీళ్ళల్లో ఒక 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 రకమైనటువంటి ఆనందం కలుగుతుంటుంది అన్నమాట. ఇదే రెహబాము యొక్క జీవితంలో సంభవించింది. ఇదే చూడండి, మరి అతడు ఏం చేస్తున్నాడు? మంచి ఆలోచనలను విడిచిపెట్టి వృద్ధుల మంచి ఆలోచనలను రెహబాము ఏం చేశాడంట? తిరస్కరించాడు.
తిరస్కరించేసి మరి తన వయస్సు కలిగినటువంటి యవనస్తుల దగ్గరకు వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఇలా వచ్చారు, మరి నేను వాళ్ళకి ఏం ఆలోచన ఇవ్వాలంటే వాళ్ళు చెప్పే ఆలోచన ఎలా ఉంది? అరే బాబు, నీ తండ్రి ఇలాగ చేశాడు, నువ్వు ఇంకా డబల్గా చెయ్యి అని చెప్పి ఆలోచన ఇచ్చేటప్పుడు మరి రెహబాము చేసింది అదే కదా. రెహబాము ఏం చేశాడు? డబల్గా చేశాడు అన్నమాట. కొన్ని సందర్భాల్లో మనము కూడా అలాగే ఏం చేస్తాం, మనము మన స్వభావములలో డబల్గా మనం చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే అలాంటి కార్యములు మన జీవితాలలో ఉండకూడదు. ఒకవేళ ఈ సంవత్సరం ప్రారంభించినప్పుడు ఎంతో నెమ్మది పరులంగా ఉన్నాం, ఎంతో సంతోషంగా ఉన్నాం, ఎంతో సమాధానకరంగా మన బ్రతుకులు కొనసాగి కొనసాగుతూ వచ్చాయి. కానీ దినములు గడిచే కొద్దీ సంవత్సరపు యొక్క ఆఖరిలో ఇలాంటి బాధ పెట్టే కార్యములు మనలో ఒకవేళ ఉన్నట్లయితే మరి దేవుడు మనల్ని చూస్తున్నాడు కదా, దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఒకవేళ మనం అలా బాధ పెట్టేటువంటి ప్రజలంగా ఉన్నట్లయితే మన ముగింపు శ్రేష్టకరముగా ఉంటుందా? ఉండదు. కనుక మన ముగింపు ఒక శ్రేష్టకరమైనటువంటి ఒక ముగింపుగా ఉండాలంటే నిశ్చయముగా మరి మన జీవితాల్లో ఇలాంటి స్వభావములనేవి ఉండకూడదు, ఇలాంటి స్వభావములనేవి ఉండకూడదు, ఇలాంటి ఆలోచనలు మనకు రాకూడదు. మరి రెహబాము జీవితంలో కూడా ఈ ఆలోచన, మరి యవనస్తులు ఇచ్చినటువంటి ఆలోచనలకు చెవియొగ్గాడే తప్ప వృద్ధులు ఇచ్చినటువంటి ఆలోచనలకు చెవియొగ్గలేదు. మన జీవితాల్లో కూడా అనుభవపూర్వకముగా వెలుచున్నటువంటి మనుషులు ఇచ్చేటువంటి ఆలోచనలను మనం తృణీకరిస్తున్నాం చూడండి, అది భయంకరమైనటువంటి నష్టం మన జీవితంలోనికి తెస్తుంది. అనుభవములు గుండా వచ్చేటువంటి ఆలోచనలు. ఇప్పుడు కొంతమంది దైవజనులు, పెద్దవాళ్ళు మరి మనకిచ్చే ఆలోచనలను మనం తీసుకునే వారముగా ఉండాలి. అయితే మనం ఏం చేస్తాం? ఓ నువ్వేం చెప్పావులే మాకు, నువ్వు చెప్పేదేంటి మేము వినేదేంటి అన్నట్టుగా ఈ రోజుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. మీరు చెప్పేది ఏంటండి, మేము వినేది ఏంటండి, మాకు అన్నీ తెలుసు అనే రీతిలో ఈ రోజుల్లో ఏం చేస్తున్నాము, మనం బ్రతుకుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, రెహబాము ఏ విధముగా పట్టాభిషేకము చేయబడిన తరువాత తన జీవితములో వృద్ధుల ఆలోచన, మంచి ఆలోచనలను పెడ పెడచెవిన పెట్టిన పెట్టి ప్రజలను బాధ పెట్టేవాడుగా మారిపోయాడు. దేవుడు మనలను రాజులుగాను, యాజకులుగాను, ప్రవక్తలుగాను దేవుడు ఏర్పరిచాడు. అయితే మన జీవితాలలో ఒకవేళ ఒక సంఘాన్ని మనం నడిపిస్తున్నా, లేకుంటే ఒక కుటుంబాన్ని మనం నడిపిస్తున్నా, మనము బాధ పెట్టేటువంటి వారముగా ఉండకూడదు.
అలా మనం బాధ పెడుతుంటే మన జీవితాలలో మరి కృపను మనం కోల్పోతూ ఉంటాం. మన కృపను మనమే నష్టపరుచుకుంటున్నాం, మన కృపను మనమే పోగొట్టుకుంటున్నాం. అందుకనే చాలామంది కృప కృప పొందలేనటువంటి ప్రజలుగా ఉంటున్నారు. కృపను కోల్పోయినటువంటి వారు కృప అనేది కోల్పోయి తమ జీవితాల్లో ఏమైపోతున్నది, చివరికి మరి మంచి ఆలోచనలను తృణీకరించి చెడు ఆలోచనలకు చెవియొగ్గేటువంటి వారముగా ఉంటున్నాము. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ రాత్రి వేళ ఈ రాత్రి వేళ ఒకవేళ మీ జీవితాలలో ఇతరులను ఎవరైనా బాధ పెడుతూ ఉన్నట్లయితే వాటిని మనం మానుకునే వారముగా ఉండాలి. అది నేనైనా సరే, ఇంకొకళ్ళైనా సరే, మన కుటుంబీకులు ఎవరైనా సరే, మన బంధువులైనా సరే, భార్య భర్తను బాధ పెడుతూ, లేకుంటే భర్త భార్యను బాధ పెడుతూ, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెడుతూ, పిల్లలు తల్లిదండ్రులను తల్లిదండ్రులు పిల్లలను బాధ పెడుతూ ఒకవేళ అలాంటి ఆలోచన ఉన్నట్లయితే అది మనకు నష్టం కలుగజేస్తుంది. అలాంటిది మన జీవితంలో రాకుండా మనం కాపాడుకోవాలి. కనుక ఈ రెహబామును గురించి ప్రభు చిత్తమైతే రేపటి దినమందు ఇంకా మనము లోతుగా తెలుసుకోవడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయంలో మరొకసారి కూడా ప్రభువా మీ పాద సన్నిధిలో మేము పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. క్లుప్తముగా ప్రభువా యూదా రాజులను గురించి మేము నేర్చుకోవడానికి వారు ఏ విధముగా ప్రారంభించారు, వారి యొక్క ముగింపు ఎలా ఉన్నదో అది మా జీవితాలలో ప్రభువా ఒకవేళ అలా మేము ఉన్నట్లయితే మమ్మల్ని మేము సరిచేసుకుని సరిదిద్దుకుని మీ సన్నిధిలో ప్రభువా మీ రక్తము చేత కడగబడుటకు ఈ సంవత్సరపు యొక్క ఆఖరిలో తండ్రి మమ్మల్ని మేము మీ సన్నిధిలో ప్రభువా అప్పగించుకుని మా ప్రాణము ఆత్మ దేహమును ప్రభువా సంపూర్ణముగా పరిశుద్ధపరచబడుటకు ప్రభువా మీరు సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. మరి విశేషముగా ప్రభువా ఈ పగలకాల సమయం అంతటిలో కూడా మమ్మలను అద్భుత రీతిగా మమ్మల్ని నడిపించారు. మరి విశేషముగా ఈ రాత్రి వేళ ప్రభువా మీ కాపుదల మీ సన్నిధి ప్రతి కుటుంబము చుట్టూ మీరు కంచి వేసి కాపాడి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. నాదా మీ చిత్తమైన ఎడల మరి రేపటి దినమందు నాదా ఉపవాస ప్రార్థనలో పాలు పొందడానికి, అలాగే ప్రభువా తిరిగి రేపు రాత్రి ప్రభువా ఇదే విధముగా బైబిల్ స్టడీలో పాలు పొందడానికి మీరు కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాము. లైవ్లో ప్రభువా పాలు పొందిన బిడ్డల యొక్క కుటుంబాలను మీరు ఆదరించండి, ధైర్యపరచండి. వాక్యము ద్వారాగా ప్రభువా మీ బిడ్డలను దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాము. సమస్తమును ప్రభువా మీకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం ప్రభు రాకడ వరకు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి రేపు ఉదయము పది గంటల ముప్పై నిమిషాలకు ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థన ఉన్నది. తప్పక మీరందరూ కూడా పాలు పొందండి. మీ ప్రార్థన విన్నపములను తెలియపరచండి. ప్రార్థిద్దాం. అందరము కలిసి దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనలన్నిటికీ దేవుడు జవాబు దయచేయునుగాక. Praise the Lord.